హాయ్ పవన్, శ్రీతిక్ ఏం చేస్తున్నారు కిచెన్‌లో?
హలో అక్క గారు, మీ ఇద్దరం కలిసి చన్నా మసాలా చేస్తున్నాం ఫర్ పూరి.
అబ్బో! అవునా?
ఎస్,
ఏది? అప్పుడే స్టార్ట్ చేసారా?
స్టార్ట్ చేయటం అయిపోయింది, మధ్యలో ఉన్నాం.
ఆ!
దీంట్లో టొమాటో, ఆనియన్, ఫస్ట్ ఆయిల్ తీసుకుని క్లోవ్స్, అదే లవంగం, సినమన్, బే లీఫ్, ఇంకా ఇలాచి, ఈ మూడు వేసి ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్ బాగా ఫైన్గా కట్ చేసుకుని వేయాలి.
ఆ! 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 ఎలా ఓకే.
నువ్వు కూడా హెల్ప్ చేసావు కదా నాకు.
ఆ! <laughs> ఇగో.
అవి వేసేసిన తర్వాత
ఆ! ఇందాకటి నుంచి వాళ్ళ డాడీని ఎత్తుకోమని, అంటే ఇవాళ స్పెషల్ చేస్తానని తను హాలిడే ఒక స్పెషల్ చేస్తాను అనేసి చాలా సరదా పడి పవన్ స్టార్ట్ చేశాడు.
వీడి కోసం కూడా ఒక స్పెషల్ కూడా అవుతుంది.
శ్రీతిక్ ఏమో వాళ్ళ డాడీని వదలడు. అందుకనొచ్చి వచ్చేసాడు. ఆ?
మనకేమో చన్నా మసాలా, అఫ్ కోర్స్ వీడి కూడా ఉంటుంది.
ఓకే. ఆ!
వీడికి కూడా ఒక స్పెషల్ చేయమని చెప్పాడు.
వాడిక్కడనా?
వాడికి కుల్ఫీ కావాలన్నాడు.
అబ్బో!
ఇక్కడ కుల్ఫీ కూడా తయారవుతుంది.
కుల్ఫీ తయారవుతుందా? ఏంటి ఇలాగా ఇవి మిల్క్‌లా ఉంది. ఇందులో ఏమేమిటి వేసావు?
దీంట్లో ఫూల్ మక్కన,
ఆ!
డేట్స్, క్యాష్యూ వేసి, డేట్స్, ఫూల్ మక్కన, క్యాష్యూస్ ఇవి వేసి పాలలో ఒక 1 అవర్ నానబెట్టాలి.
ఆ! ఆ! ఓకే. ఓకే.
అయిపోయిన తర్వాత బాగా ఫైన్గా పేస్ట్ చేసేసి పాలలో వేసి కాసేపు ఇలా సిమ్లో పెట్టి మరిగిస్తుంటే కొంచెం పాలు హాఫ్లోకి వచ్చేస్తాయి.
ఆ! ఆ! దగ్గరగా పడుతుందిమాట.
దగ్గరగా పడి పేస్ట్ లాగా అయిపోతుంది చిక్కగా.
చిక్కగా. చిక్కగా. ఓకే.
అప్పుడు మనకి కుల్ఫీ దాంట్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇదండి, ఇది క్యాప్.
ఆహా! ఓహో!
దీంట్లో వేసుకుని
ఏంటి భలే ఉందే క్యాపు.
కొత్తగా ఐకియాలో తీసుకున్నాం
ఐకియాలోనా? ఓకే.
కుల్ఫీ కోన్స్.
ఆ! అంటే అది ఆ మిశ్రమాన్ని చిక్కగా అయిపోయాక?
అయిపోయాక చల్లారిన తర్వాత దీంట్లో వేసుకుని ఫ్రిడ్జ్లో ఒక 6 to 8 hours పెట్టుకుంటే ఇదే స్టాండ్.
ఓకే. అబ్బో! స్టాండ్ కూడానా? ఈ స్టాండ్ అంతా మనం ఫ్రిడ్జ్‌లో పెట్టాలా?
ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఆ!
6 నుంచి 8 గంటలు అవ్వగానే వీటితో పాటు మనందరికి కూడా కుల్ఫీ రెడీ.
ఆ! రెడీ.
మాకు ఇస్తావా?
అయితే వాడికి రెడీ చేసేస్తున్నారు మాట.
మాకు ఇస్తావా కుల్ఫీ?
ఓకే శ్రీతులు, నీకు కుల్ఫీ రెడీ.
వాడికి
ఫస్ట్ టైం టేస్ట్ చూస్తావు ఎలా ఉందో.
ఎలా ఉంటుంది?
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు Shrutik, hi.
Hi.
Bye hi bye
bye కాదు, హాయ్. మా YouTube friends అందరికీ కూడా నువ్వు హాయ్ చెప్పాలి శ్రీతులు. హాయ్ చెప్పు. అందరూ బాగున్నారా? ఎలాగున్నారు?
అమ్మ
SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తావా?
బాయ్.
అదండి. ఇప్పుడు ఇగో ఈ రెడీ అయిపోతుంది కదా ఈ కుల్ఫీ, అది ఎలా రెడీ చేస్తారో ఏమిటో.